రథసారథి కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు అన్న రఘురామ్ గారికి, అదేవిధంగా చింతల ఎక్స్ఎమ్మెల్యే చింతల రామచంద్ర రెడ్డి గారికి, దేశపాండే గారికి, అదలి రవీందర్ గారికి, శిల్పారెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి, వెంకటేష్ గారికి మరియు పత్రికా మిత్రులందరికీ పేరు పేరున మరియు జరిగే ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో భాగంగా 4 ఉమ్మడి జిల్లాలో మెదక్ మనమే గెలుచుకున్నాం, ఆదిలాబాద్ మనమే గెలుచుకున్నాం, కరీంనగర్ మనమే గెలుచుకున్నాం మరియు నిజామాబాద్ మనమే గెలుచుకున్నాం. గత పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ మనకు ఓవరావరి జరిగి 8 వాళ్ళు గెలిచినాం, 8 మనం గాలి వీస్తూ ఉన్నది. దానికి తోడుగా 41% మన మెజార్టీ రావడం జరిగింది. ఎవరి వల్ల అంటే మేధావులు ఎవరైతే ఉన్నారో మేధావులు ఆలోచించుకొని ఢిల్లీలో మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంటే దేశం మొత్తం మన సైడ్ చూస్తా అని ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు. ప్రపంచ దేశాల్లో 5వ ఆర్థిక దేశం ఉన్నదంటే మోదీ గారి ఘనతనే. మొన్నటికి మొన్న బడ్జెట్ ఇంతవరకు ఇష్యూలో 60 సంవత్సరాల్లో 12,75,000 పెట్టి ఇన్కమ్ ట్యాక్స్ వేవర్ ఎప్పుడైతే పెట్టిరో ప్రతి ఎంప్లాయీస్ కు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా, ప్రైవేట్ ఎంప్లాయీస్ అయినా, లేకుంటే బిజినెస్ మెన్ అయినా, లేకుంటే ఇండస్ట్రీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అయినా ప్రతి ఒక్కరికి 1,00,000 నుంచి 1,50,000 రూపాయలు బెనిఫిట్ జరగబోతున్నారు. దీని మూలంగా మొన్ననే మొన్న దెబ్బ కొడితే ఢిల్లీలో కైవసం చేసుకోవడం జరిగింది. అంతకుముందు మహారాష్ట్రలో కూడా కైవసం చేసుకోవడం జరిగింది. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి ఏంటంటే కాంగ్రెస్ విషయంలో తీసుకుంటే ఇచ్చిన 6 గ్యారంటీలు 420 హామీలు ఏవైతే ఉన్నాయో ఒక్కటి కూడా నెరవేర్చలేరు. దానిలో మోసం చేసిన ఏంటంటే ఉద్యోగాలను మోసం చేసారు. ఉద్యోగాల విషయంలో తీసుకుంటే డిఏ పెండింగ్ ఉన్నది, పిఆర్సీ చేయలేరు. అరే ఉద్యోగాలు ఎవరైతే ఉన్నారో కనీసం సరెండర్ లీవ్స్ పేమెంట్ ఒక్కొక్కరికి 1,00,000 నుంచి 3 లక్షల రూపాయలు అమౌంట్ రావాలి. నిరుద్యోగుల విషయంలో తీసుకుంటే మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి నిరుద్యోగ భృతి 4,000 ఎప్పుడైతే ఇస్తామో బ్యాంక్ అమౌంట్ వేసిన తర్వాతనే ఓటు అడగాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొకటి అడ్వకేట్ల విషయంలో తీసుకుంటే వాళ్ళకి యువ న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో 3 సంవత్సరాలు 5,000 స్టైపెండ్ ఇస్తున్నారు, ఎక్కడ ఇచ్చిన దాఖలా లేవు. జూనియర్ డాక్టర్ల విషయంలో తీసుకుంటే వాళ్ళకు 3 నెలల నుంచి ఇంతవరకు శాలరీ ఇవ్వలేకపోవడం. రైతుల విషయంలో తీసుకుంటే వాళ్ళకి ఏదైతే రుణమాఫీ అన్నారో ఎక్కడ రుణమాఫీ చేసిన దాఖలా లేవు. తర్వాత రైతు బంధు అని గత ప్రభుత్వం రాకముందు ఏమైందంటే 10,000 ఇస్తాను, డబ్బులు తీసుకోవద్దు, 15,000 ఇస్తాను, 3 దఫాలు అయింది, ఇంతవరకు డబ్బులు ఇవ్వకపోవడం. అదేవిధంగా నేను ఒకటొకటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో నరేందర్ రెడ్డికి విద్యా సంస్థలు ఉన్నాయి. మరి విద్యా సంస్థలు ఉన్నప్పుడు ఈయన డబ్బులు తీసుకున్నా, ఫీజు రీయింబర్స్మెంట్ అమౌంట్ తీసుకున్నా అని నేను సభాముఖంగా అడుగుతా ఉన్నాను. ఎవరైతే ఇన్ని కాలేజీలు ఉన్నాయో వాళ్ళందరికీ 6,500 కోట్లు ఏదైతే అమౌంట్ ఉందో అమౌంట్ ఇప్పించిన తర్వాతనే మీరు ఓట్లు అడగాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మీరు చూస్తూ ఉన్నారు. ఎన్ని కాలేజీలు ఉన్నాయి, వేరే కాలేజీలు చాలా మంది స్టాఫ్ కూడా వాళ్ళ శాలరీ ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. ఎప్పుడైతే వీళ్ళు ఫీజు రీయింబర్స్మెంట్ అమౌంట్ రాక విద్యార్థులకు సర్టిఫికెట్ చేయలేక పైసలు చదవలేకపోతా ఉన్నారు. నేను డిమాండ్ చేసేది ఏంటంటే ఒక్కటే ఒకటి, మీరు ఫీజు రీయింబర్స్మెంట్ ముఖ్యమంత్రి గారిని అడిగి డబ్బులు ఇచ్చిన తర్వాతనే మీరు ఓట్లు అడిగి పోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే యువ వికాసం అని 6 గ్యారంటీలు, 5వ గ్యారంటీ యువ వికాసాన్ని పెట్టి ఆడపడుచులకు స్కూటీ ఇస్తానని చెప్పిండు, ల్యాప్టాప్లు ఇస్తానని చెప్పిండు. అవి ఇచ్చిన తర్వాత ఓటు అడగాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంత మోసం చేసిన కాంగ్రెస్ కు నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నాను, మీరు రాబోయే 27వ తారీఖు, ఫిబ్రవరి 27వ తారీఖు శివరాత్రి తర్వాత ఓటు ఏదైతే 27వ తారీఖు వస్తుందో కాంగ్రెస్ బుద్ధి చెప్పాలంటే మొదటి ప్రాధాన్యత ఓటు ఇక్కడ గ్రాడ్యుయేట్స్ కు అంజిరెడ్డికేసి, టీచర్స్ కు మల్క కొమరయ్యకేసి గెలిపించాలని ప్రార్థిస్తూ మీకోసానికి ప్రజాస్వామ్యంలో మీకు మీ గొంతుకనై మండల్లో వాళ్ళు ఇచ్చిన హామీలు మెడలోంచి మేము ఇప్పిస్తామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.